Hi viewers, వెనకాల పోస్ట్ చూశారు కదా, అసలు ఏమన్నా నాకు అర్థం కావట్లే. అది వైసీపీ వాళ్ళ పనా, పేటీఎం బ్యాచ్ పనా, లేదంటే ఖాళీ కూడా ఉన్న పనికి మాలిన బ్యాచ్ ఉంటే వాళ్ళ, లేదంటే Pawan Kalyan అంటే గిట్టని వాళ్ళ, ఎవరు మీరే చెప్పండి. నాకు మా ఫ్రెండ్ ఒకళ్ళు పంపి, శివ దీని మీద ఖచ్చితంగా అవేర్నెస్ ఇవ్వు, ఏంటి అసలు ఇదంతా, భయపడుతున్నారు జనాలు కొంతమంది, Pawan Kalyanని ఓటమి తప్పదని, Pawan Kalyan ఓడించడానికి ఇదంతా అని చెప్పేసి అంటున్నారంటే, నేను ఇంకా మా ఫ్రెండ్కి ఏం చెప్పలే, సరే నేను చూసుకుంటాలే అన్న. చూసుకుంటే నథింగ్ బట్ వీడియో ఇస్తానా అని. ఇప్పుడు నామినేషన్లు వచ్చేసి ఈరోజు లాస్ట్ డేట్. ఏపీలో 25 లోక్సభ స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాలు. తెలంగాణలో కంటోన్మెంట్ లాస్ట్ అని చనిపోయారు కదా పాపం, అక్కడ వచ్చేసి ఉప ఎన్నిక అంటే ఒక అసెంబ్లీ అండ్ 17 లోక్సభ. తెలంగాణలో వచ్చేసి అరౌండ్ 600 దాదాపు నామినేషన్లు వచ్చాయి అంటున్నారు. ఇక ఏపీ చూసుకుంటే 25 లోక్సభ స్థానాలకు గాను 731 నామినేషన్లు వచ్చాయి. 170 అసెంబ్లీ స్థానాలకు గాను 4210 నామినేషన్లు వచ్చాయి. ఓకే, ఇందులో ఏవి రిజెక్టెడ్ అండ్ ఏవి ఎలిజిబుల్, that means accepted అన్నది మనకి ఎప్పుడు తెలిసిద్ది? రేపు 29వ తారీఖు తెలిసిద్ది. ఈలోపు స్క్రూటినీ చేస్తారు అండ్ ఉపసంహరణ ఉంటుంది, కొంతమంది మేము విత్డ్రా చేసుకుంటున్నామంటారు. Then అప్పుడు ఈ 4210లో ఎంతమంది మిగులుతారు, ఆ 731 మందిలో ఎంతమంది మిగులుతారు అనేది లెక్క తెలిసింది ఏపీకి సంబంధించి. తర్వాత ఇందులో రికగ్నైజ్డ్ పార్టీస్ ఆల్రెడీ గుర్తింపు పొందిన ఆ పార్టీలకి, then ఆ పార్టీ గుర్తు ఏంటి, దాని మీద వాళ్ళు కంటెస్ట్ చేసుకున్నారు, ఆల్రెడీ ఇంకా దాని మీద ప్రచారం చేసుకుంటారు, వాళ్ళకి అదే సింబల్ కేటాయిస్తారు. టీడీపీకి సైకిల్ అండ్ బీజేపీకి వచ్చేసి కమలం, వైసీపీకి వచ్చేసేమో ఫ్యాను, అండ్ కాంగ్రెస్కి వచ్చేసేమో హస్తం, ఈ సిపిఐ సిపిఎం పార్టీలకు వచ్చేసేమో వాళ్ళ కొడవలి కంకి ఒకటి, తర్వాత కొడవలి సుత్తి అదొకటి, అండ్ ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చేసేమో చీపిరి. ఇలా జనసేనకు వచ్చేసి ఇది ఇంకా రికగ్నైజ్డ్ కాలే, గుర్తింపు పొందలే, బట్ రిజిస్టర్డ్ పార్టీగానే ఉన్నా కానీ వాళ్ళకి గ్లాస్ గుర్తుని అలాట్ చేశారు. ఈసారి వాళ్ళు గెలుస్తారు, మంచి స్థానాల్లో వాళ్ళు మంచి ఫలితాన్ని సాధిస్తారు కాబట్టి గ్లాస్ సింబల్ ఇంకా వాళ్ళకి వచ్చిందని నా నమ్మకం నాకు 100% ఉంది. బట్ వాళ్ళకి జనసేన గ్లాస్ సింబల్, ఓకేనా? Okay cool. ఇప్పుడు రిమైనింగ్ వాళ్ళకి ఎప్పుడు సింబల్స్ కేటాయిస్తారు? ఈ నామినేషన్ ఉపసంహరణ ఇవన్నీ అయిపోయి స్క్రూటినీలు అన్నీ అయిపోయాక రేపు ఏప్రిల్ 29 తర్వాత ఈ ఎన్నికల సంఘం వాళ్ళు చూసుకొని మే 13 ఎన్నిక కాబట్టి నాకున్నటువంటి ఐడియా ప్రకారం ఒక 10 రోజుల ముందు కానీ 7 రోజుల ముందు కానీ సింబల్స్ అలాట్ చేస్తారు. Then దాన్ని బట్టి వీళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఓకేనా? ఇటువంటి మూమెంట్లో ఆల్రెడీ సింబల్స్ ఇచ్చేశారు, అందులో కోనేటి పవన్ కళ్యాణ్కి వచ్చేసేమో బకెట్, కొణిదెల పవన్ కళ్యాణ్కి వచ్చేసేమో గ్లాసు, కనుమూరి పవన్ కళ్యాణ్కి వచ్చేసేమో బకెట్ లాగా ఉన్నట్టు ఇంకో సింబల్. ఇంకేమో Pawan Kalyan ఓడిపోబోతున్నాడు, ఈ సింబల్స్ అచ్చం గ్లాస్ లాగే ఉన్నాయి, Pawan Kalyan పేర్లతోనే ఉన్నారు, and K Pawan Kalyan, K Pawan K Pawan Kalyan ముగ్గురు ఉన్నారు. ఇంకేముంది, అయిపోయింది అయిపోయింది. ఒరే ఇంక ఇదే పని అంటారా మీకు జీవితాంతం? మీకెటు అసలు బుద్ధి జ్ఞానం బుర్రను ఉండు, జనాలకు పని చేస్తేగా కనీసం కొంచెం సేపు ఆలోచిస్తారుగా. భయంతో ఫార్వర్డ్ చేసేవాళ్ళు కొంతమంది, ఆలోచించకుండా ఫార్వర్డ్ చేసేవాళ్ళు కొంతమంది, అండ్ ఎలక్షన్ టైం కదా ఏదైనా జరిగిందని మరి కొంతమంది అమాయకులు. సో మీకు అర్థమైందా? ఆ వైరల్ చేస్తున్నది ఏదైతే అదంతా ఫేక్. ఎందుకంటే పిఠాపురంలో ఇప్పటివరకు నాకున్న సమాచారం మేరకు మొత్తం దాఖలైన నామినేషన్లు 11. ఆ 11లో Pawan Kalyan అనే పేరు మీద దాఖలైన నామినేషన్ ఒకే ఒకటి, అది కూడా జనసేన అధినేత Pawan Kalyan. ఇంకో Pawan Kalyan అక్కడ లేడు, ఉండదు ఒకే ఒక అతను. సింబల్స్ అంటారా, ఈ రిజిస్టర్డ్ పార్టీస్కి ఇండిపెండెంట్ చేసే వాళ్ళకి ఇంకా సింబల్స్ కేటాయించాలి, టైం పెడుతుంది. వైరల్ అవుతున్నది ఏదో అదంతా కూడా డమాల్ అంటే తుస్సు అన్నట్టు, అది వేరేదైతే కాదు.